ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలనే ఆశతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తూ ఉన్నాను. అదేంటంటే దానియేలు గ్రంథం గురించి, మరి అదేవిధంగా ప్రకటన గ్రంథం గురించి చాలా ప్రాముఖ్యమైన విషయాలు నేను మీతో పంచుకోవాలనే ఆశతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అసలు దానియేలు గ్రంథము ఎందుకు ముద్రించబడిన గ్రంథమైంది, ప్రకటన గ్రంథము ఎందుకు తెరవబడిన గ్రంథము అవుతూ వచ్చింది, దానియేలు అనే పేరు కలిగిన వ్యక్తులు బైబిల్లో దానియేలు ఒక్కడు మాత్రమే ఉన్నాడా అన్న విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, దానియేలు అనే పేరు కలిగిన వ్యక్తులు బైబిల్లో దాదాపు ముగ్గురు ఉన్నారు. వారి పేర్లు వారి తండ్రి పేర్లతో సహా నేను ఈ వీడియోలో చెబుతాను. అదేవిధంగా దానియేలు గ్రంథము అన్నది పాత నిబంధనలో మరి 27వ గ్రంథంగా ఉంది. క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథము అన్నది కూడా 27వ గ్రంథంగానే ఉన్నది. అయితే దానియేలు, యెహెజ్కేలు వీరిద్దరు సమకాలికులుగా ఉన్నారు. దానియేలు బబులోనులో రాజు ప్యాలెస్లో ఉండి ఆయన ప్రవచిస్తూ వచ్చాడు, దేవుని కొరకు బ్రతుకుతూ వచ్చాడు. అదేవిధంగా యెహెజ్కేలు మరి దానియేలు కాలంలోనే ప్రజల మధ్య ఉండి ఆయన ప్రవచిస్తూ వచ్చాడు, దేవుని ప్రజలను పురికొల్ప చేస్తూ వచ్చాడు. అయితే ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాలు నేను దేవుని యొక్క గ్రంథంలో నుండి కొన్ని విషయాలు నేను మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. దానియేలు అనే పేరుకు అర్థాన్ని మనం చూసినట్లయితే దేవుడే నా న్యాయాధిపతి అనే అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. యూదులు ఎంతో ఘోరంగా హింసించబడుతూ చెరలో ఉన్న వారిని బలపరచడానికి దానియేలు గ్రంథాన్ని రెండు భాగాలుగా విభజించవచ్చు. దానియేలు గ్రంథాన్ని ఎన్ని భాగాలుగా? రెండు భాగాలుగా విభజించవచ్చు. మొదటి 6 అధ్యాయాలు చరిత్రకు సంబంధించిన అధ్యాయాలుగా, అంటే దానియేలు బబులోను నుంచి చెరకు తీసుకొని రావడం, తర్వాత దానియేలు రాజు ప్యాలెస్లోనికి ఏ విధంగా వెళతాడు అన్నది, తర్వాత ఆ నెబుకద్నెజర్ రాజు మరి ఒక ప్రతిమను విగ్రహాన్ని చేయడం, అక్కడ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ఆ ప్రతిమ దగ్గర నిలబడి సాష్టాంగ పడకోకుండా మరి అగ్నిగుండంలో వేయబడడం, ఈ 6 అధ్యాయాలు చరిత్రకు సంబంధించినవిగా ఉంటూ ఉన్నాయి. అయితే మిగతా 6 అధ్యాయాలు అన్నవి దర్శనాలు, తర్వాత ప్రవచనాలుతో కూడిన యుగాంతానికి సంబంధించిన గ్రంథంగా, మరి యుగాంతం ఎప్పుడు జరగబోతుంది, అంత్యక్రీస్తు ఎప్పుడు వస్తాడు, వృద్ధుడైన వాడు, మహామహిమ కలిగిన యెహోవా దేవుడు, ధవల సింహాసనం యొక్క తీర్పును గురించి కూడా అక్కడ వ్రాయబడుతూ వచ్చింది. చాలా మర్మయుక్తమైన సందేశాలు దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. అసలు ఈ దానియేలు ఎవరు, ఏ రాజవంశానికి చెందినవాడు, ఎక్కడి నుంచి వచ్చాడు అన్న విషయాలు మనం ఆలోచన చేసినట్లయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబుల్ గ్రంథంలో ముగ్గురు దానియేలు అనే పేరు కలిగిన వ్యక్తులు ఉన్నారు. మొదటివాడు దావీదు యొక్క కుమారుడు. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 3వ అధ్యాయము మరి మొదటి వచనంలో, దావీదునకు హెబ్రోనులో పుట్టిన కుమారులు ఎవరనగా యెజ్రెయేలీయురాలైన అహీనోయముకు పుట్టిన అమ్నోను జ్యేష్ఠుడు, కర్మేలీయురాలైన అబీగయీలుకు పుట్టిన దానియేలు రెండవవాడు. దావీదుకు అబీగయీలుకు పుట్టిన మరి కుమారుడుగా ఒక దానియేలు మనకు కనపడతాడు. అదేవిధంగా యాజక వంశంలో కూడా దానియేలు అనే పేరు కలిగిన వ్యక్తి ఒకరు మనకు కనపడతారు. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం 2వ వచనంలో ఫినేహాసు వంశంలో గేర్షోమును, ఈతామారు వంశంలో దానియేలును. ఈ యొక్క మరి యాజక వంశంలో ఈతామారు వంశంలో దానియేలు అనే వ్యక్తి ఇంకొక వ్యక్తిగా కనపడతాడు. మూడవ వాడైన దానియేలు, దానియేలు గ్రంథకర్త అయిన దానియేలు. ఈ దానియేలు ఎక్కడి నుంచి వచ్చాడు అన్న విషయాలు కూడా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 39వ అధ్యాయము 7వ వచనంలో, మరియు నీ గర్భమందు పుట్టిన నీ పుత్ర సంతును బబులోను రాజనగరునందు నపుంసకులుగా చేయుటకై వారు తీసుకొని పోబడుదురు. ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు యెషయా ప్రవక్త? హిజ్కియా రాజుతో, నీ పుత్ర సంతానంలో పుట్టిన వారు బబులోను రాజ్యానికి మరి దాసులుగా బానిసలుగా కొనిపోబడతారు. వారు బబులోను రాజనగరిలో మరి నపుంసకులుగా చేయబడి పిలువబడి రాజనగరిలో వారు ఉంటారు. రాజనగరునందు నపుంసకులుగా చేయబడతారు, వారు అక్కడ ఉంటారు, నివసిస్తారు అని చెప్పి హిజ్కియాతో యెషయా ప్రవక్త ప్రవర్తిస్తున్న మాట. అదేవిధంగా దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో రాజు అస్పెనజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి లాగు ఆజ్ఞాపించాను, ఇశ్రాయేలీయుల రాజవంశములలో ముఖ్యులైన లోపం లేని సౌందర్యమును సకల విద్యా ప్రావీణ్యతయు జ్ఞానము కలిగిన కొందరిని తీసుకొని రా అని చెప్పి రాజవంశములో ముఖ్యులైన వారిని అంటే హిజ్కియాతో యెషయా ప్రవచించిన ప్రవచనాన్ని మనం చూస్తూ వచ్చాం కదా. యెషయా గ్రంథం 39:7లో రాజనగరనందు నీ పుత్ర సంతానంలోని వారు రాజనగరనందు, బబులోను రాజనగరనందు నపుంసకులుగా చేయబడతారని. ఇక్కడ రాజు, బబులోను రాజు నెబుకద్నెజరు నపుంసకుల అధిపతిని పిలిపించి రాజవంశంలో మొక్కులైన వారిని తీసుకొని రా అని చెప్పినప్పుడు దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోను నపుంసకుల అధిపతి దానియేలును వారి యొక్క మిత్రులను అక్కడికి రాజనగరికి తీసుకొని రావడాన్ని మనం చూస్తాం. అదేవిధంగా అదే సమయంలో యెహెజ్కేలు కూడా ప్రజల మధ్య ఉండి వారిని బలపరుస్తూ వచ్చాడు. దేవుని యొక్క మరి ప్రవచనాలను అందుకొని, దేవుని యొక్క వాక్కును అందుకొని యెహెజ్కేలు ప్రజల మధ్య ఉండి ప్రజలను బలపరుస్తూ వచ్చాడు. రాజనగర్లో ఉండి తమ విశ్వాసాన్ని కాపాడుకుంటూ, మరి తమ పరిశుద్ధతను కాపాడుకుంటూ దానియేలు నిజంగా ఎంత కష్టమైన పని అండి, ఒక్కసారి ఆలోచించండి. ఎంత కష్టమైన పని. అసలు రాజనగర్లో ఉండి రాజు చెప్పిన మాటే వినాలి, వారు చెప్పిన భోజనాలే తినాలి, వారు చెప్పిన వస్త్రాలే ధరించాలి. కానీ దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబడడానికి సైతం, సింహపు బోనులో వేయబడడానికి సైతం ఇష్టపడ్డారు, ప్రాణాలు కోల్పోవడానికి ఇష్టపడ్డారు. కానీ దేవుని సన్నిధిలో వారి విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ఏమాత్రము వెనుకాడలేదండి, ఏమాత్రం వెనుకాడలేదు. అలాంటి విశ్వాసము, అలాంటి నమ్మకత్వము మనము కాపాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నామా లేదా అన్నది ఒక్కసారి ఆలోచించు. ప్రకటన గ్రంథాన్ని మనం చాలా సింపుల్గా చెప్పుకోవచ్చు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము దేవుని యొక్క ప్రత్యక్షతను గురించి మాట్లాడుతుంది. 2, 3 అధ్యాయాలు సంఘము చివరి కాలంలో ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలు బోధిస్తుంది. అదేవిధంగా 4, 5 అధ్యాయాలు పరలోకంలో సంఘం ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలు బోధిస్తుంది. 6 నుంచి 18 అధ్యాయాల వరకు మరి 7 ఏళ్ల శ్రమల కాలాన్ని సూచిస్తుంది. 3.5 శ్రమలు, 3.5 మహాశ్రమల కాలాన్ని 6 నుండి 18 అధ్యాయాల్లో చూపిస్తుంది. 19వ అధ్యాయంలో సంఘము భూమి మీదకి దిగడం, హరమగిజ్జోను యుద్ధంలో దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు అంత్యక్రీస్తును, క్రూరమృగాన్ని ఓడించి శత్రువైన సాతానును అగాధంలో బంధించి అంత్యక్రీస్తును, క్రూరమృగాన్ని నరకాగ్నిలో పారవేయడం జరుగుతూ ఉంది. తర్వాత 20వ అధ్యాయంలో 1000 ఏళ్ల పరిపాలన జరుగుతుంది. తర్వాత అదే 20వ అధ్యాయంలోనే 1000 ఏళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత శత్రువైన సాతాను అగాధంలో నుండి తిరిగి విడిపించబడడం, వాడు మరలా కొంతమందిని సమకూర్చుకొని గోగు మాగోగు యుద్ధం కొరకు వాడు దేవునితో క్రీస్తుతో గోగు మాగోగు యుద్ధం చేయడం, ఆ యుద్ధం తర్వాత ధవల సింహాసనం తీర్పు జరగడం, ఆ ధవల సింహాసనం పైన కూర్చొని తీర్పు తీర్చేది మహామహుడైన యెహోవా దేవుడు. దానియేలు గ్రంథంలో వృద్ధుడిగా పిలువబడిన ఆ దేవుడే దేవాది దేవుడైన యెహోవా దేవుడు. తర్వాత మరి 21, 22 అధ్యాయాలు నిత్యరాజ్యాన్ని గురించి, నూతన యెరూషలేముని గురించి మాట్లాడుతూ ఉన్నాయి. ప్రకటన గ్రంథం చాలా సింపుల్గా చెప్పుకోవచ్చు, కానీ దానియేలు గ్రంథము ఎంతో క్లిష్టమైంది. సర్ ఐజాక్ న్యూటన్ అనే ఒక శాస్త్రవేత్త ఎక్కువగా దానియేలు గ్రంథాన్ని చదివేవాడంట అండి. సర్ ఐజాక్ న్యూటన్ అనే ఈ శాస్త్రవేత్త ఎక్కువ దానియేలు గ్రంథాన్ని చదివానని చెప్పి దానివల్లనే అంత్యకాలంలో ఏ విధంగా మరి ఈ ప్రపంచము అంతమవబోతుంది అన్న విషయాలు ఆయన చెబుతూ వచ్చాడు చాలా వరకు. దానిని నీవు ఎలా గ్రహించావు అని చెప్పి కొంతమంది ఇంటర్వ్యూలో అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట, నేను దానియేలు గ్రంథాన్ని ఎక్కువగా చదివేవాడినని అనేక ఇంటర్వ్యూలలో ఆయన చెబుతూ వచ్చాడు ఆ శాస్త్రవేత్త. బైబిల్ గ్రంథము అనేక ప్రశ్నలకు జవాబులు ఇస్తుంది. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క ప్రశ్నకు బైబిల్ గ్రంథంలో సమాధానం ఉంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దయచేసి మరి జాగ్రత్త కలిగి సిద్ధపాటు కలిగి జీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.